దేశం వికసిత భారత్ దిశలో పయనిస్తుందని ఉపరాష్ట్రపతి పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పౌరులపై దాడి చేయకూడదని, ఉగ్రవాద మౌలిక సదుపాయాలను మాత్రమే లక్ష్యంగా భారత్ చేసుకుందని, భారత్ శాంతి, అహింస సిద్ధాంతాలను విశ్వసిస్తుందని ధన్కర్ అన్నారు. ప్రపంచం మొత్తం ఆర్థిక మాంద్యములో కొట్టుమిట్టాడుతున్నప్పుడు కూడా ఎవరూ ఊహించని విధంగా దేశ ఆర్థిక వ్యవస్థ బలంగా ఉందని, అందుకే భారత వృద్ధిని కొన్ని శక్తులు జీర్ణించుకోలేకపోతున్నాయని ఉపరాష్ట్రపతి అన్నారు. దేశ లక్ష్యం కేవలం తన ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేయడమే కాకుండా ప్రజలను కూడా అభివృద్ధి పరచడమే లక్ష్యమని అన్నారు.
All decisions in this country, a sovereign nation, are taken by its leadership. There is no power on the planet to dictate India how to handle its affairs. We do live in a nation and nations that are a committee. We work in togetherness, we work in tandem. We have mutual respect, diplomatic dialogues.